ఎలక్షన్లో వడ్డిపల్లి సమస్యల పైన మాట్లాడడం జరిగింది. ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో ఆ మాట మేరకు ఈరోజు వడ్డిపల్లికే దాదాపు 20 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాము. వీళ్లకు తాగడానికి నీళ్లు లేవు, బోర్ లేదు. ఏమి మాట ఇచ్చే వెంటనే మూడో రోజు బోర్ వేసాము. 3.5 ఇంచు నీళ్లు పడినాయి. ఎప్పుడు ఇచ్చే వాళ్ళ మనసు బాగుంటే తీసుకునే వాళ్ళకు కూడా దేవుడు సౌకర్యాలు కల్పిస్తాడు. ఏమి ఈరోజు మేము బోర్ వేస్తే 3.5 ఇంచు, ఎక్కడ ఊర్లో ఎక్కడ బోర్లు వేస్తే కూడా 3 ఇంచులు తగ్గలే మదనపల్లి ఎక్కడ కూడా. సో మనము ప్రజల పట్ల చాలా బాధ్యతగా ఉన్నాం, పూర్తి స్థాయిగా అభివృద్ధికి ముందున్నాం. అదే బాటలో ఈరోజు రాచేటివారిపల్లి, నిమ్మనపల్లి మండలం వడ్డిపల్లికి మాత్రమే 20 లక్షల రూపాయలు వరకు ఇచ్చాము. ఇంకా ఏం అవసరం వాళ్ళు ఏదో కాలువలు అడిగారు, ఇచ్చారు, తప్పకుండా ఇస్తాము. ఇదే కాకుండా గుడి విషయం అడిగారు. ఇంతవరకు వీళ్ళు నాకు అర్జీ ఇవ్వలేదు. గుడి విషయంలో అర్జీ ఇస్తే నేను తప్పకుండా ఎండోమెంట్ మినిస్టర్ గారికి మాట్లాడి నేను తప్పకుండా శాంక్షన్ ఇప్పిస్తాను.
అదే వీరే.